అందరం నమస్కారం అండి నేనండి ఎన్నికల ముందనాలి నా గెలుపు మీ చేతిలో ఉంది అని గెలిచా కనాలి నువ్వు పక్క పక్కబో అని టీవీ నుండి అనంతపురం అబ్బాసలిని మాట్లాడుతున్నా అండి ఇక తాగి తూగేందుకు మా సందు శివరు ఉంది పులకేసి వైన్స్ చెప్తా ఇనుకోండి ఈనాటి పిఠాపురం హెడ్లైన్ ఇక దేవుడంత తోడే తల్లిని కష్టపెట్టకుండా పుట్టలేదని రాసుంది పురాణాల్లో ఇక బాబు నిన్న నువ్వు చెప్పిన సోల్ నిన్నకు పొంగుతుంది హాస్యమ్మ నర నరాల్లో ఇక ఒకడంటాడు తనకు రాజకీయ భిక్ష పెట్టింది వైఎస్ఆర్ గారు అని ఇక పార్టీ మారి పనిచేసేది మాత్రం పాలేడుతో మరి ఇక గో బ్యాక్ హిందీ అంటూ పబ్లిక్ గా పోస్ట్ ఎట్టారు ఈనాడు అదే హిందీ భాషపై పబ్లిక్ మీటింగ్ లో ప్రశంసలు కురిపిస్తున్నారు ఇక పన్నెండేళ్ల నాడు ప్రజల తరఫున ప్రశ్నించేందుకు పార్టీ పెట్టా అని చెప్పావు ఇక ప్రతి పార్టీ మీటింగ్ లో నీ అవసరాలకు తగ్గట్టు మాటలు మార్చి ఆ ప్రజల మనసులో అర్థం కాని ప్రశ్నలా మిగిలావు ఇక భారతదేశం కోసం చనిపోవటానికైనా నువ్వు అంటున్నావు సిద్ధం ఇక బయట ఉన్న టాకును బట్టి తెలుగుదేశం కోసం పనిచేయడానికే నువ్వు పుట్టావు అంటున్నారు అదే విచిత్రం ఇక గతంలో పొత్తు లేకుండా పోటీ చేసిన నియోజకవర్గాల్లో డిపాజిట్ల గల్లంతు ఇక నలభై ఏళ్ల చరిత్ర కలిగిన పార్టీని నేనే నిలబెట్టానే నీ మాట వింటే పచ్చ నాయకులకు వస్తుంది వాంతు ఇక నెలకల్లేని నువ్వు మాట్లాడే మాటలకి లేవు హద్దు ప్రజల్లారా తస్మాత్ జాగ్రత్త మాటల్ని నమ్మి మళ్ళీ మళ్ళీ మోసపోవద్దు ఇది కరెక్ట్ గా చెప్పేవా